ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి కూటమి ప్రభుత్వం ప్రజలపై పెనుభారం మోపుతుందని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స విమర్శించారు. ఈ నెల సుమారు 6,072 కోట్లు భారం మోపిందన్నారు. వచ్చే ఫిబ్రవరిలో పెరిగే ట్రూ అప్ ఛార్జీలతో కలిపితే 15,475 కోట్ల పై వసూలును ప్రభుత్వం రెడీ అయిందన్నారు. ఒక్కో యూనిట్కి 2 రూపాయలు చొప్పున పెరిగితే ఇది సామాన్యుడిపై భారంగా మారుతుందన్నారు బొత్స.
సుమారు 6,072 కోట్ల రూపాయల్ని ఇవాళ వచ్చి అదనంగా భారం మోపింది. రూపాయి నుంచి రూపాయి 25 పైసలు పెరుగుతుంది ఒక యూనిట్కి. ఇది ఎప్పటి వరకు? ఈ నెల వరకు. ఇదే ఫిబ్రవరి నెల దాటిపోతే మళ్ళీ ఇంకొక 9,412 కోట్ల రూపాయలు మళ్ళీ దాని మీద అదనంగా మళ్ళీ అయిపోతున్నారు. అంటే మార్చి నెల బిల్లులో వస్తుంది. ఈ నెలలో వస్తున్న బిల్లులో ఉన్న 6,000 చిల్లర కోట్లు, అలాగే ఫిబ్రవరి నుంచి అయిపోయే 9,000 కోట్లు కలిపితే సుమారు సాలీనా అది రెండు కలిపి 15,000 కోట్ల రూపాయలకి వీళ్ళు వచ్చి విద్యుత్ ఛార్జీల్ని పెంచబోతున్నారు. ఇవాళ నుంచి సుమారు 6,072 కోట్ల రూపాయల్ని ఇవాళ వచ్చి అదనంగా భారం మోపింది. రూపాయి నుంచి రూపాయి 25 పైసలు పెరుగుతుంది ఒక యూనిట్కి. ఇది ఎప్పటి వరకు?